హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఒకసారి ఒక వ్యక్తి స్వామీజీ దగ్గరికి వచ్చాడు. అతని ముఖం కోపంతో ఎర్రగా ఉంది, మాటలు విషంలా ఉన్నాయి. అతడు కారణం లేకుండా స్వామీజీని తిడుతున్నాడు, అవమానిస్తున్నాడు, ఎగతాళి చేస్తున్నాడు. అయినా స్వామీజీ మౌనంగా కదలకుండా కూర్చుని ఉన్నారు. అక్కడున్న శిష్యులలో కొందరు కోపంతో ఉన్నారు. కాని స్వామీజీ ముఖం మాత్రం అలాగే ఉంది, స్థిరంగా, ప్రశాంతంగా, సముచితంగా. ఆ వ్యక్తి కొంతసేపటికి అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. శిష్యులు ఇదంతా చూస్తున్నారు. అందులో కొందరు కోపంగా, కొందరు బాధగా ఉన్నారు. అప్పుడు ఒక శిష్యుడు లేచి అడిగాడు, ప్రభు, మీరెందుకు ఏమీ మాట్లాడలేదు అని. స్వామీజీ ఆ శిష్యుడితో, జీవితంలో ఎందరో ఎన్నో మాట్లాడతారు, అవమానిస్తారు. ఆ అవమానాలను మనం పట్టించుకోకపోతే, మనం వాటిని అంగీకరించకపోతే అవి ఆరోపించిన వారి దగ్గరే మిగిలిపోతాయి. స్వామీజీ యొక్క నిశ్శబ్దం ఒక జీవిత పాఠం. మాట్లాడటం ప్రతిచోట అవసరం లేదనే సందేశం. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండటమే గెలవడానికి ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో మన జీవితాల్లో ప్రతిదానికి రియాక్ట్ అవ్వాలని, ప్రతి విషయంలో మనం స్పందించాలని ఉంటుంది. అవును, ప్రతి ప్రశ్నకు తన అభిప్రాయం చెప్పాలి, ప్రతి చర్చలో గొంతెత్తాలి. నిశ్శబ్దంగా ఉంటే ఓటమిని అంగీకరించినట్టు అనుకుంటారు. కానీ నిజంగా అది ఎంతవరకు? మనం ఉంటున్న ఈ ప్రపంచంలో మాట్లాడకపోతే బలహీనులమని అనుకుంటారు, స్పందించకపోతే అణచివేస్తారు. ప్రతి విషయంపై నిశ్శబ్దంగా ఉంటే మన మీదికి వస్తారు అని అనిపిస్తుంది. ఈ ఆలోచనే మనల్ని మాట్లాడేలా చేస్తూ ఎవరూ వినని ప్రపంచంలో ఇరికించింది. ప్రతి గొంతు పెద్దగా అయిపోయింది, నిశ్శబ్దత అణచివేయబడుతుంది. సోషల్ మీడియా చూడండి, ఎవరో ఏదో అంటే తర్వాత నిమిషం మీద పడిపోతారు. ఇంకొకడి ఫీలింగ్స్, పరిస్థితులు, జీవిత సత్యం అర్థం చేసుకోకుండా కేవలం ఏదో మాట్లాడాలని, ఏదో రాయాలని, స్పందించాలని అందరూ తమకు తామే నేనే సరైన వాణ్ణి అని అనుకుంటారు. రిప్లై అండ్ ఆన్సర్ మెంటాలిటీ ప్రతి చోటా పాతుకుపోయింది. ఫ్యామిలీ రిలేషన్స్, ఫ్రెండ్షిప్స్, రోడ్డు మీద, ట్రాఫిక్లో, ప్రతి చోట. నిశ్శబ్దంగా ఉండటం ఒక నిర్ణయమని, అది అత్యంత మెచ్యూర్ నిర్ణయం కావచ్చని మర్చిపోయాం. ఈ రోజుల్లో మనసులు అస్థిరంగా అయిపోయాయి. నిశ్శబ్దత భయపెడుతుంది. కానీ సత్యం ఏమిటంటే, నిశ్శబ్దంగా ఉండటం బలహీనత కాదు, గొప్ప బలం. దానిని ప్రతి పరిస్థితిలో ఉపయోగించవచ్చు. ఎవరికీ లేదది. నీవు నిశ్శబ్దం నేర్చుకుంటే మనసు ప్రశాంతమవుతుంది, ఎనర్జీ వృధా కాదు. ఆలోచించడం మొదలవుతుంది, అర్థం చేసుకోవడం మొదలవుతుంది. అత్యంత ముఖ్యమైనది, నీతో నువ్వు కనెక్ట్ అవుతావు. నిశ్శబ్దత నిన్ను ఇతరులతో కాకుండా నీతోనే కనెక్ట్ చేస్తుంది. ఈ రోజుల్లో మన అతిపెద్ద సమస్య ఏమిటంటే, బయటి గొంతుతో కలిసిపోయి లోపలి గొంతు వినడం మర్చిపోయాం. మాట్లాడకపోతే ఎవరు వింటారు మనల్ని అని అనుకుంటాం. కానీ ఆలోచించు, జీవితం నీ నిశ్శబ్దాన్ని కూడా అర్థం చేసుకునే వాళ్లతో మాత్రమే జీవించాలి. అలాంటి వాళ్లకు స్పందించాల్సిన అవసరం లేదు.
కేవలం ఇగ్నోర్ చేయడానికి కరేజ్ కావాలి. కొన్నిసార్లు నిశ్శబ్దత రిలేషన్స్ను కూడా పాడవకుండా కాపాడుతుంది. కొన్నిసార్లు సెల్ఫ్ రిగ్రెట్ నుంచి కాపాడుతుంది. కొన్నిసార్లు డిగ్నిటీ కాపాడుతుంది. తరచూ పీస్ కాపాడుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు సమయం వచ్చింది. ప్రతి చోట మాట్లాడటం అవసరం లేదని అర్థం చేసుకోవాలి. ప్రతిదానికి స్పందించడం తప్పనిసరి కాదు. ప్రతి ఆర్గ్యుమెంట్ గెలవడమే సక్సెస్ కాదు. ఈరోజు భయం పట్టుకుంటే దాని చికిత్స బయటి ఆందోళనల్లో కాదు, లోపలి నిశ్శబ్దంలో ఉంది. మాట్లాడటంతో మనం మరింత ఇరుక్కుపోతాం, కానీ నిశ్శబ్దంతో మనతో మనం కనెక్ట్ అవుతాం. ఇప్పుడు నీ జీవితాన్ని ఆలోచించు. ఎన్నిసార్లు అవసరం లేని చోట మాట్లాడి తర్వాత పశ్చాత్తాపడ్డాం? ఎన్నిసార్లు నిశ్శబ్దంగా ఉంటే అంతా బాగుండేది అనుకున్నాం? ఈ వీడియోలో మనం 7 ప్రత్యేక స్థలాలను చూద్దాం. ఎక్కడ నిశ్శబ్దంగా ఉండాలి, ఎక్కడ నిశ్శబ్దత నీ అతిపెద్ద విజయం, ఎక్కడ నిశ్శబ్దంగా ఉండటం నిన్ను ఇతరుల నాశనం నుంచి కాపాడుతుంది అని. కాని అంతకుముందు నీకు నీవు ఒక ప్రశ్న అడుగు. ప్రతిచోటా మాట్లాడటంతో నేను నాకు నష్టం చేసుకుంటున్నానా? జవాబు అవును అయితే నేను చెప్పబోయే విషయాలు నీ జీవితాన్ని మార్చేస్తాయి, నీ ఆలోచనల్ని కదిలిస్తుంది. ఫ్రెండ్స్, మన వీడియోలు చాలామంది చూస్తూ మాకు ప్రోత్సాహాన్నిస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఎక్కడ నచ్చితే అక్కడ లైక్ చేసే ప్రయత్నం చేయండి. కోపంలో ఉన్నప్పుడు ఒక్క మాట శాశ్వతంగా రిలేషన్ పాడు చేస్తుందని ఎప్పుడైనా గ్రహించావా? కోపంగా ఉన్నప్పుడు నాలుక కంట్రోల్ లేకుండా పోయి జీవితాంతం పశ్చాత్తాపపడే మాటలంటామని ఆలోచించావా? ఈరోజు కథ, ఈరోజు పాఠం పూర్తి హృదయంతో వింటే నీ జీవితాన్ని మార్చేస్తుంది. మన జీవితంలో ఎక్కువ తప్పులు కోపంలో మాట్లాడినప్పుడే జరుగుతాయి. నిశ్శబ్దంగా ఉండాల్సిన సమయం కోపంగా ఉన్నప్పుడు. నచ్చనిది జరిగినప్పుడు కోపం వచ్చేస్తుంది కదా, దానికేం చేయగలం అని అనవచ్చు. ప్రశ్న సరైనదే, కాని జవాబు మరింత ముఖ్యం. ఏదైనా బాధ కలిగిస్తే, ఎవరో బాణంలా గుండెల్లో గుచ్చే మాట అంటే వెంటనే స్పందించడానికి రెడీ అవుతాం. ఆ స్పందన కొన్నిసార్లు మన కష్టాన్ని, రిలేషన్స్ని, గౌరవాన్ని అంతా నాశనం చేస్తుంది. కొన్నిసార్లు కోపంలో ఒక్క మాట అంటే భార్యాభర్తల బంధం పాడవుతుంది. తండ్రి కొడుకుపై అరిస్తే ఆ పిల్లాడికి జీవితాంతం గుర్తుండిపోతుంది. ఫ్రెండ్, మనవాడు అనుకున్నవాడు కోపంలో ఏదైనా ఒక మాట అంటే ఆ ఫ్రెండ్షిప్ ఎప్పటికీ అలాగే ఉండదు. నన్ను చాలామంది అడుగుతారు, కోపం వచ్చినప్పుడు ఏం చెయ్యాలి అని. అప్పుడు నేను చెప్తాను, ఏమీ చెయ్యకు, నోరు మూసుకుని అక్కడ్నుండి వెళ్ళిపో. ఆ నిశ్శబ్దంలో చాలా పవిత్రత ఉంది, సెల్ఫ్ కంట్రోల్ ఉంది. ఆ సెల్ఫ్ కంట్రోల్తోనే జీవితంలో అతిపెద్ద నష్టం నుంచి తప్పించుకోవచ్చు. అలాంటి వారి కొరకు ఒక కథ చెప్పను. ఒక వ్యక్తి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నప్పుడు
భార్య ఫోన్ చేసి పాలు తీసుకురమ్మంది. దారిలో ట్రాఫిక్ ఇరిటేషన్, ఆఫీసులో బాస్ తిట్టాడని, క్లయింట్ కోప్పడ్డాడని ఇంట్లోకి వచ్చి ఆ కోపాన్నంతా వైఫ్ మీద పడేశాడు. ఆ భార్య మనసు ఎంత గాయపడి ఉంటుంది, పాలు తీసుకురాకపోయినా సరే. ఇప్పుడు ఆలోచించు, ఒకవేళ ఆ మనిషి ఆ సమయంలో నిశ్శబ్దంగా ఉంటే ఎలా ఉండేది? కోపంలో అన్న మాటలు ఇంటి ప్రశాంతతను నాశనం చేశాయి. కాబట్టి గుర్తుంచుకో, కోపంలో నిశ్శబ్దంగా ఉండటం పిరికితనం కాదు, సెల్ఫ్ కంట్రోల్ గుర్తు. ఒక్క క్షణం నిశ్శబ్దత సంవత్సరాలు నిలిచే రిలేషన్ని కాపాడుతుందని అర్థం చేసుకున్నవాడిది. ఆ సమయంలో మాట్లాడాల్సి వస్తే నీకు నీవు చెప్పు, ఈ క్షణం నిశ్శబ్దంగా ఉంటాను, నాకు నా ప్రియులకు నష్టం చెయ్యను అని. అది సులువు కాదు, తెలుసు. కాని కోపంలో నిశ్శబ్దం అలవాటు చేసుకుంటే నమ్ము, నీ జీవితంలో చాలా తప్పులు తప్పుతాయి. కాబట్టి ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఆగు, డీప్ బ్రీత్ తీసుకో. నీకు నీవు చెప్పు, ఇప్పుడు ఏమీ మాట్లాడను, నన్ను నాశనం చేసుకోను. మాటలు తిరిగి తీసుకోలేం, కాని నిశ్శబ్దత చాలా గాయాల్ని నయం చేస్తుంది. ఆ నిశ్శబ్దత ఈ రోజు నిన్ను విజేతగా చేస్తుంది. ఎందుకంటే విజయం అరవడంలో కాదు, నిశ్శబ్దంలో ఉంది.
రెండో స్థలం, సమాచారం అసంపూర్ణంగా ఉన్నప్పుడు. ఇక్కడే మనిషి తప్పులకు అత్యంత ప్రమాదకరమైన మూలం మొదలవుతుంది. కొన్నిసార్లు ఏదైనా సగం వింటాం, సగం విషయం తెలుస్తుంది, లేదా తన దృష్టికోణం నుంచి మాత్రమే చూసి మాట్లాడేస్తాం. కానీ నిజాయితీగా చెప్పాలంటే అసంపూర్ణ సమాచారంతో అన్న ఒక్క మాట కూడా ఎదుటివారు మనసును గాయపరచవచ్చు, రిలేషన్స్ పాడు చేయవచ్చు, లేదా నీ రెప్యుటేషన్ని ధ్వంసం చేయవచ్చు. ఒక చిన్న కథ చెప్తాను. ఒక అమ్మాయి తన స్కూల్ బాయ్ ఫ్రెండ్తో కలిసి సోషల్ మీడియాలో ఫోటో పోస్ట్ చేసింది. కొందరు చూసి ఆమె ఎవరో, ఎలాంటిదో, వాళ్ల రిలేషన్ ఏంటో తెలుసున్నట్టు మాట్లాడేశారు. కొందరు ఎక్కువ తిరుగుతుంది అనేశారు. మరెవరో ఏదో తప్పు చేస్తుంది అన్నారు. కాని ఎవరూ ఆలోచించలేదు, బహుశా ఆమె అతని సిస్టర్ కావచ్చు లేదా ఓల్డ్ ఫ్రెండ్ కావచ్చు అని. సత్యం తెలియకుండా అసంపూర్ణ సమాచారంతో మాట్లాడటం సమాజంలోని అతిపెద్ద వ్యాధి అయిపోయింది. గమనించావా? ఇంకొకడు నిజం చెప్తున్నాడా, అబద్ధం చెప్తున్నాడా తెలియకుండానే మాట్లాడేస్తాం. అక్కడి పూర్తి సిచ్యువేషన్ తెలియకుండానే మాట్లాడేస్తాం. ఎందుకు మాట్లాడాలి, అభిప్రాయం ఇవ్వాలి, కానీ ఈ అభిప్రాయాలు ఇవ్వడం ఇతరుల జీవితాన్ని దోచుకుంటోంది. ఇక్కడే నిశ్శబ్దత అతిపెద్ద జ్ఞానం. ఆ విషయం గురించి పూర్తి సమాచారం లేకపోతే నిశ్శబ్దంగా ఉండు. ఎందుకంటే నిశ్శబ్దత నిన్ను బలహీనుడిగా చెయ్యదు, జ్ఞానిగా చేస్తుంది. తక్కువ మాట్లాడేవాళ్ల మాటలకు బరువుంటుంది. పూర్తిగా వినకుండానే తీర్పు ఇచ్చేవాళ్లు చాలామంది ఉంటారు. ఎప్పుడైనా తెలిసినంత తెలుసు అని అనుకుని తప్పు మాట్లాడావా? అయితే ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండి ప్రయత్నించు. నీకు నీవు చెప్పుకో, పూర్తి కథ తెలిసే వరకు ఏమీ మాట్లాడను. ఈ చిన్న అలవాటు నీకు లోపలి ప్రశాంతత తెస్తుంది. ఎందుకంటే అసంపూర్ణ సమాచారంతో మాట్లాడినప్పుడు తరువాత పశ్చాత్తాపం చాలా లోతైనది.
కొన్నిసార్లు ఫ్రెండ్ గురించి విన్న రూమర్ నమ్మేస్తాం. కొన్నిసార్లు ఫ్యామిలీ మెంబర్ చర్యల్ని అడగకుండా తప్పుగా అర్థం చేసుకుంటాం. ఇదంతా సగం సత్యం తెలిసి పూర్తి తీర్పు ఇచ్చినప్పుడే జరుగుతుంది. కాబట్టి తరువాతసారి ఏదో అసంపూర్ణంగా ఉంది అనిపిస్తే మనసును ప్రశాంతపరచు, మాటల్ని కంట్రోల్ చెయ్యి. నీకు నీవు చెప్పుకో, ఇప్పుడు నిశ్శబ్దంగా ఉండటమే అతి జ్ఞానం. ఎందుకంటే ఈ ప్రపంచం మాటకారులతో నిండి ఉంది. కాని అర్థం చేసుకుని నిశ్శబ్దంగా ఉండేవాళ్లు అరుదు. అరుదైన వాళ్లే అత్యంత విలువైన వాళ్లు. మూడో స్థలం, లోపల్నుంచి పాడైపోయినప్పుడు. నిశ్శబ్దత యొక్క గొప్ప కళ లోపల అంతా ధ్వంసమై, మనసులో ఏడుస్తూ, ఆత్మ పాడై, బయటికి మాత్రం ప్రపంచం ముందు స్మైల్ చేయడం బలవంతమైనప్పుడు ప్రకాశిస్తుంది. అలాంటి సమయాల్లో మాట్లాడకూడదు. ఏమీ చెప్పడానికి లేదుగాని చెప్పినది రిలేషన్స్ పాడు చేయవచ్చు. దాచినది నెమ్మదిగా మాన్పుతుంది. లోపల పాడైపోయిన మనిషి రెండు దారులు మాత్రమే తీసుకుంటాడు. లేదా తన్ను తాను కోల్పోతాడు, లేదా తన్ను తాను కనుక్కుంటాడు. కాని ఆ దారిలో మొదటి అడుగు నిశ్శబ్దత. ఎందుకంటే మనసు చాలా చెప్పాలనుకున్నప్పుడు నోరు మూసుకుని ఉండటమే బలం. పాడైపోయినప్పుడు ప్రజలు నిన్ను అర్థం చేసుకోరు, తీర్పు ఇస్తారు. ఎందుకింత ఎమోషనల్, స్ట్రాంగ్ అవ్వు, ఇంతకు ఏడవడానికా అంటారు. ఇదే సమయం నిశ్శబ్దత అత్యంత అవసరం. ఎందుకంటే నీవు ఏమి చెప్పినా వాళ్లకు డ్రామా అనిపిస్తుంది. కాని నీకు అది జీవితంలో అతి కష్ట సమయం. పాడైన బాధను చెప్పడం బాధ తగ్గించదు. వినేవాడు ఫీల్ చేయలేకపోతే నీ బాధ జోక్ అవుతుంది. ఈ నిశ్శబ్దత నెమ్మదిగా మందుగా మారుతుంది. ఈ నిశ్శబ్దత నెమ్మదిగా బలంగా మారుతుంది. ఒకరోజు ఆ పాడైపోయినది నీ అతిపెద్ద బలంగా మారుతుంది. కాబట్టి గుర్తుంచుకో, లోపల పాడైపోయినప్పుడు నిశ్శబ్దత బలహీనత కాదు, జ్ఞానం. ఎందుకంటే మాట్లాడటం బాధ తీర్చదు, కాని నిశ్శబ్దంగా ఉండటం తప్పకుండా నీతో నీకు కనెక్ట్ అయ్యే ప్రారంభం.
నాలుగవది, నీకు కొత్తగా ఏదో అసంపూర్ణ అవగాహన వచ్చినప్పుడు లేదా చూడు నాకు తెలుసు అని చూపించాలనుకున్నప్పుడు. తెలుసు కదా, పిల్లాడు మొదటిసారి సైకిల్ ఎక్కడం నేర్చుకున్నప్పుడు ఇతరులకు బోధించడం మొదలెడతాడా? లేదు కదా. పడతాడు, లేస్తాడు, చూస్తాడు, నేర్చుకుంటాడు. నిశ్శబ్దంగా ఇతరుల్ని గమనిస్తాడు. బ్యాలెన్స్ ఎలా చెయ్యాలి, హ్యాండిల్ ఎలా పట్టుకోవాలి, బ్రేక్ ఎలా వెయ్యాలో. నెమ్మదిగా ఆ నిశ్శబ్దత అతన్ని ఎక్స్పర్ట్గా చేస్తుంది. అదే సూత్రం కొత్త ఫీల్డ్లో అడుగుపెట్టే ఎవరికైనా వర్తిస్తుంది. కొత్త జాబ్, కొత్త బిజినెస్, కొత్త స్కిల్, కొత్త రిలేషన్. అక్కడ నిశ్శబ్దంగా ఉండటం మరింత కీలకం. ఇతరుల అనుభవాలతో నిన్ను నువ్వు ఎదుర్కొంటావు. ప్రజలు నిన్ను జడ్జ్ చేస్తారు, పరీక్షిస్తారు.
తొందరలో మాట్లాడితే నీ బలహీనతలు పట్టుకుంటారు. కాని నిశ్శబ్దంగా ఉండి వింటూ నేర్చుకుంటూ ఉంటే ఒకరోజు మాట్లాడాల్సిన అవసరం లేనివాడవుతావు. ఎందుకంటే నీ పని నీ బదులు మాట్లాడుతుంది. ప్రతి మీటింగ్లో మాట్లాడే, ప్రతి డిస్కషన్లో జోక్యం చేసుకునే, ప్రతి విషయంపై అభిప్రాయం చెప్పేవాళ్లుంటారు గదా, కానీ వాళ్ల అనుభవం చాలా తక్కువ. మరోవైపు కొందరు నెలల తరబడి ఏమీ మాట్లాడరు, కేవలం నేర్చుకుంటారు. వాళ్లు మాట్లాడినప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వాళ్ల మాటల్లో ఆ అనుభవం లోతు, అవగాహన, బరువు ఉంటుంది. కాబట్టి కొత్తగా ఏదో నేర్చుకుంటున్నప్పుడు మనస్సును శాంతంగా ఉంచు, జ్ఞానానికి స్థలం కల్పించు, ఈగోను డోర్ దగ్గర పెట్టి వదిలేయి. ప్రశ్నలడుగు, కాని అభిప్రాయాలివ్వద్దు. ఆ పనిలో నువ్వు మెచ్యూర్ అయ్యే వరకు. సమయం వచ్చినప్పుడు నీకు నిజంగా నమ్మకం, అనుభవం, ప్రభావం వచ్చినప్పుడు. మొదట్లో నిశ్శబ్దంగా ఉండటం బలహీనత కాదు, అది పేషెన్స్. అది నిన్ను ఆ లెవెల్కి తీసుకెళ్తుంది ఎక్కడ ప్రపంచం నీవు మాట్లాడకుండానే నిన్ను వినడం మొదలెడుతుంది. ఐదో స్థలం, ఇంకొకడు అర్థం చేసుకోవడానికి మూడ్లో లేనప్పుడు. కొన్నిసార్లు జీవితంలో అలాంటి సమయం వస్తుంది. ఎంత ప్రయత్నించినా, ఎన్నిసార్లు పాయింట్ రిపీట్ చేసినా ఇంకొకడు అర్థం చేసుకోవాలనే లేడు. వింటాడు, కాని అర్థం చేసుకోవడానికి కాదు. చాలామంది ప్రతి ఆర్గ్యుమెంట్ని గెలవాల్సిన బ్యాటిల్గా చూస్తారు. వాళ్లకు అది డయలాగ్ కాదు, కాంపిటీషన్. నీవేమి చెప్పినా వాళ్ళిప్పటికే నిన్ను తప్పు అని ప్రూవ్ చేయడానికి డిసైడ్ అయి ఉంటారు. ఎంత ఆర్గ్యూ చేసినా, ఎంత సత్యం చెప్పినా వాళ్ల మనసులో గోడలు కట్టుకుని ఉంటే నీ మాటలు ఢీ కొట్టి తిరిగొస్తాయి, ప్రభావం చూపవు. అలాంటి సమయంలో నిశ్శబ్దంగా ఉండటం బలహీనత కాదు, జ్ఞానం. అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో ముందు కూర్చోని వ్యక్తి ముందు సత్యానికి విలువ లేదు. ఎంత మాట్లాడినా మరింత కన్ఫ్యూజ్ అవుతావు. చాలాసార్లు నీ నిశ్శబ్దతను వాళ్ళు నీ ఓటమిగా భావిస్తారు. కానీ నిజానికి అది నీ అతిపెద్ద విజయం. ఎందుకంటే ఫూల్తో ఆర్గ్యూ ఆపేసినప్పుడు నీ సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకుంటావు. గమనించావు కదా, ఇద్దరూ కోపంగా ఉన్నప్పుడు కేవలం మాట్లాడతారు, ఎవరూ వినరు. అలాంటి సిచ్యువేషన్లో నిశ్శబ్దంగా ఉండటం అగ్గిపై నీళ్లు పోసినట్టు. నిశ్శబ్దంగా ఉండటం వల్ల భయపడ్డావని లేదా సరెండర్ అయ్యావని కాదు, ఈ ఫైట్ టైం, ఎనర్జీ వేస్ట్ అని గ్రహించావని. గుర్తుంచుకో, ప్రతి ప్రశ్నకు ఆన్సర్ అవసరం లేదు, ప్రతి ఆర్గ్యుమెంట్కి టెన్షన్ అవసరం లేదు. కొన్నిసార్లు జ్ఞానం స్మైల్తో నిశ్శబ్దంగా ఉండటం. ఎందుకంటే కొన్ని బ్యాటిల్స్ మాటల్తో కాదు, పీస్తో గెలుస్తాం. పీస్ నిశ్శబ్దం నుంచే వస్తుంది. కాబట్టి ఎవరైనా విన్నట్టు నటిస్తూ అర్థం చేసుకోవాలనే ఇంటెన్షన్ లేకపోతే నిశ్శబ్దంగా ఉండు. ఎందుకంటే చెప్పేది టైం వేస్ట్ మాత్రమే. ఇది నేర్చుకుంటే ప్రపంచంలో అతి అందమైన బలం వస్తుంది, మైండ్ పీస్.
ఆరోది, ఎవరైనా నీ గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు. జీవితంలో కొన్ని సమయాలు వస్తాయి, నీవు ఎవర్నీ హర్ట్ చేయకపోయినా ఎవరో నిన్ను డౌన్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఎవరైనా నీ గురించి చెడుగా మాట్లాడితే రెండే కారణాలు: లేదా నీ మీద జలసి, లేదా వాళ్లలో ఖాళీ ఉంది. అలాంటి వాళ్ళు ఇతరుల్ని డౌన్ చేసి
తమను తాము సుపీరియర్ ఫీల్ అవ్వాలనుకుంటారు. నీవు స్పందిస్తే వాళ్లు కోరుకున్నదే చేసినట్టు. రియాక్ట్ అవ్వడం, అప్సెట్ అవ్వడం, ఎనర్జీ ఖర్చు చేయడం. కానీ నిశ్శబ్దంగా ఉంటే వాళ్లను వాళ్ల కళ్లల్లో చిన్నవాళ్లను చేస్తావు. నిశ్శబ్దత బలహీనత కాదు, అత్యంత మెచ్యూరిటీ గుర్తు. ఊహించు, ఎవరో నీమీద బురద చిమ్ముతుంటే నీవు మార్గంలో పడితే నీకు వాళ్లకు తేడా ఏమిటి? కాని స్మైల్ చేస్తూ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతే ఇంకొకడు అసహనంగా ఫీలవుతాడు. తన చెడు మాటల ఎకోను తానే వింటాడు. ప్రపంచంలో చాలా గొప్పవాళ్ల మీద ఆరోపణలు పడ్డాయి. ప్రపంచం వెనకాల చాలా మాట్లాడింది. కాని వాళ్లు ఎప్పుడూ స్పందించలేదు. తమ చర్యలతో స్పందించారు, తమ ప్రశాంతతతో స్పందించారు. నిశ్శబ్దంలో ఒక డిగ్నిటీ ఉంది. అది మాటల కంటే ఎక్కువ ప్రభావం చూపుతుంది. కాబట్టి తరువాతసారి ఎవరైనా నీ గురించి చెడుగా మాట్లాడితే లోపల స్మైల్ చెయ్యి. నీకు నీవు చెప్పు, నేను ఎవరో నాకు తెలుసు, అదే నా అతిపెద్ద బలం. ప్రతిసారీ స్పందించాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు స్పందించకపోవడమే బెస్ట్ ఆన్సర్. ఏడో మరియు చివరి స్థలం, సక్సెస్ సాధించినప్పుడు. ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఇక్కడే ఎక్కువ మంది మాట్లాడి అంతా కోల్పోతారు. సక్సెస్ వచ్చినప్పుడు మాట్లాడడం సులువు, నిశ్శబ్దంగా ఉండటం కష్టం. ఎందుకు? సక్సెస్ తర్వాత ప్రపంచం నిన్ను వినడం మొదలెడుతుంది. నీవు ఏమి చెప్పినా నోట్ చేస్తారు, గుర్తుంచుకుంటారు, డిస్కస్ చేస్తారు. జోక్గా అన్నా కూడా ఎవరికో ఇన్స్పిరేషన్ లేదా జలసీ అవుతుంది. ఇప్పుడు ఆలోచించు, మనిషి జీవితాంతం కష్టపడి పడి లేచి ఒంటరిగా ఫైట్ చేసి ఒకరోజు గోల్ సాధించాడు అంటే లోపల బాగా మాట్లాడాలనే ఉంటుంది. ప్రపంచానికి అంతా చెప్పాలనుంది. చూడు, నేను చేశాను, ఎవరూ సపోర్ట్ చేయలేదు, అయినా నేను గెలిచాను, మీరంతా తప్పు అని. కాని ఇక్కడే అతని తర్వాత టెస్ట్ మొదలవుతుంది. నిజమైన సక్సెస్ నిశ్శబ్దంగా ఉంటుంది. నిశ్శబ్దంగా ఉండేవాడే నిజమైన విజేత. ఎందుకంటే గుర్తుంచు, విజయం నిశ్శబ్దంతో సాధ్యం, మాట్లాడటంతో కాదు. సక్సెస్ తర్వాత నిశ్శబ్దంగా ఉంటే నీ అచీవ్మెంట్స్ తమంతట తావే మాట్లాడతాయి. నీ పని బ్రిలియన్స్, నీ హంబుల్నెస్ బలం, నీ స్మైల్ వెనక నిశ్శబ్దత చాలా మాట్లాడతాయి. కానీ మాట్లాడ్డం మొదలెడితే నేను ఇది చేశాను, అది భరించాను, నేనే సరైనవాణ్ణి అంటే ప్రజలు నీ సక్సెస్ కంటే నీ ప్రైడ్ని ఎక్కువ గుర్తుంచుకుంటారు. నిశ్శబ్దత ఒక కళ. సక్సెస్ తర్వాత అది వెపన్ అవుతుంది. నీ ప్రతి మాట యారో అవుతుంది. కొన్నిసార్లు నీవు జాయ్ షేర్ చేస్తున్నావు, కానీ ఇంకొకడికి ఇన్సల్ట్గా అనిపిస్తుంది. సత్యమేమిటంటే ప్రపంచం నీ సక్సెస్కి అంత భయపడదు, నీ మాటలకు భయపడుతుంది. నీవు గ్రౌండెడ్గా, హంబుల్గా, శాంతంగా ఉంటే నీ సక్సెస్కి గౌరవం ఉంటుంది. కానీ ప్రపంచాన్ని డౌన్ చేస్తే వాడి నిజస్వరూపం ఇప్పుడు కనిపించింది అంటారు. కోట్ల సంపద ఉన్న, ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఉన్న గొప్పవాళ్లు ఇంటర్వ్యూలలో ఇంత శాంతంగా, హంబుల్గా కనిపించడం ఎందుకు? ఎప్పుడైనా ఆలోచించావా?
ఎందుకంటే వాళ్లకు తెలుసు, ఎంత ఎత్తుకు ఎదిగావో అంత నిశ్శబ్దంగా ఉండాలి. ఎగురుతున్నప్పుడు మాట్లాడ్డం కాదు, వినడం నేర్చుకోవాలి. సక్సెస్ తర్వాత నిశ్శబ్దంగా ఉండటం నిన్ను పవర్ఫుల్ చేస్తుంది. ఎందుకంటే నీవు రియాక్ట్ కాకుండా ప్రజల్ని ఆలోచింపచేస్తావు. ఆలోచించేవాడు మాట్లాడేవాడికంటే పవర్ఫుల్. నీవు నిశ్శబ్దంగా ఉంటే ఇతరులు నీ సక్సెస్ వెనక ఏదో గొప్ప సీక్రెట్ ఉందని అనుకుంటారు. ఈ మనిషి మాట్లాడడు, కానీ కళ్లలో ఏదో లోతు ఉంది. నమ్ము, నీ నిశ్శబ్దత ప్రజల్ని ఆలోచింపచేసే రోజు వచ్చిందంటే రేపు నీవు టాప్కి చేరినప్పుడు నీ పక్కన నిలబడేవాళ్లుండరు. నిజమైన వాళ్ళు ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటారు. ఎందుకంటే లోపల ఖాళీ ఉన్నవాళ్లే శబ్దం చేస్తారు. లోపల నిండుగా ఉన్నవాళ్లకి ఎవ్వరికీ ఏమీ ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి సక్సెస్ సాధించినప్పుడు నీకు నీవు ఒక ప్రామిస్ చేసుకో. నేను ఎక్కువ మాట్లాడను, వింటాను, ఫీల్ చేస్తాను, నేను హంబుల్గా శాంతంగా ఉంటాను అని. ఫ్రెండ్స్, మన జీవితంలో చాలా మంది అవసరం లేని చోట మాట్లాడి తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమో బుద్ధాయ.